ఇక్కడ మేము ప్రశాంతంగా మంచి రోజు చూసుకొని మా కుటుంబ సభ్యులతో, నా సతీమణి సుజాత, మా అబ్బాయి రాధేయ్, మా లీగల్ అడ్వైజర్ సురేంద్ర గారు, మా టెక్నికల్ అడ్వైజర్తో కలిపి నామినేషన్ వేసాం. ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, పోలీసు వ్యవస్థ కానీ చాలా బాగా సహకరించారు. ప్రశాంతంగా అయిపోయిందండి. అలాగే మీరు అడిగిన నేను ఏం చేయబోతున్నాను ఎంపీ అనేది, ఇప్పటి వరకు నేను చాలా మీటింగ్లో పాల్గొన్నాను. ఈ ప్రభుత్వం ఏం చేసింది అనే దానికి మిషగా తీసుకొని మేమేం చేయబోతున్నాం అనే విషయం చెప్తున్నాం. ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోవటం ఇది కాదండి రాజకీయం. మీ మీ పర్ఫార్మెన్స్ ఏంటి, ఇక్కడ ప్రజల అభివృద్ధికి మీరు ఏం చేశారు, మరి నెక్స్ట్ చేయడానికి మీరు ఏం చేయబోతున్నారు, ఈ రెండు విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నేను చాలా విషయాలు పెట్టాను. ఎడ్యుకేషన్ విషయంలో యూనివర్సిటీ గుర్తించాం, యూనివర్సిటీ లేవు ఇక్కడ. స్టేట్ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ పెట్టాలనుకుంటున్నాం. ఇండస్ట్రియల్ కారిడార్ను కూడా గుర్తించాం పలమనేరు, చిత్తూరు ఏరియాలో, అలాగే పాకాల ఏరియాలో. ఇండస్ట్రీలు, పరిశ్రమలు ఎలా వస్తాయి, దానికి మనం సెంట్రల్ గవర్నమెంట్ ఆత్మనిర్భర నుంచి ఏమి తీసుకోగలం మనం అనే విషయాన్ని మీరు చూస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక అలయన్స్ చేశారు బీజేపీలో. ఆ అలయన్స్ ఉద్దేశం అందరూ పొలిటికల్ యాంగిల్, ఇంకొక యాంగిల్ అంటున్నారు, కాదండి, ఆర్థిక యాంగిల్ ఉంది. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులను చూసి ఇక్కడ ఆయన చేపట్టబోయే అభివృద్ధికి ఫండింగ్ కావాలి, తర్వాత స్కీమ్స్ కావాలి. అక్కడ ఆత్మనిర్భర్ అనే పేరుతో సెంట్రల్ గవర్నమెంట్ బ్రహ్మాండమైన స్కీమ్స్ ఉంది. ఆ స్కీమ్స్ ఒడిచి పట్టుకుని మన రాష్ట్ర ప్రభుత్వంలో దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామన్న ఉద్దేశంతో ఇది ఒక అలయన్స్ గా చూసుకున్నారు. దానిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్, దానిలో ఉన్న డిఫెన్స్ ఇండస్ట్రీ, దానిలో ఉన్న వ్యవసాయానికి సంబంధించింది, దానిలో ఉన్న ఇంకా మన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అన్ని పరిశ్రమలు అక్కడ సబ్సిడీస్ ఇస్తున్నారు. దానిలో ప్రథమంగా చూడాల్సింది రక్షణ వ్యవస్థ. రక్షణ వ్యవస్థ కావాల్సిన పనిముట్లు చేయడం, అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ మీ అందరికీ తెలుసు, విండ్, సోలార్ ఎనర్జీ ఎంత ఇంపార్టెంటో వాటిని మనం అభివృద్ధి చేసుకుందాం. అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం సహాయం తీసుకున్న ఉద్దేశంతో అలయన్స్ చేశారు. వాటన్నిటి మీద మేము ఇక్కడ కన్సల్ట్ చేస్తాం. మీరు చూస్తారు, నేను నెల ఎన్నుకొనబడి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది కంప్లీట్ అయ్యేటప్పటికి మీరే అడుగుతారు, మీరు ఏం చేశారు కాదు, మీరు చేసిందే మేము ప్రచారం చేస్తామని చెప్తారు. అట్లాంటి అభివృద్ధి మేము తీసుకొస్తాం.